Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే 11 గంటల లోపు వెంటనే ఇలా చేస్తే వారు కూడా అర్హులవుతారు. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అవకాశం ఉంటుంది. ఇక రెండు విడతల డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ఈ రైతులు వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఇవాళ 11 గంటల లోపు ఈకేవైసీ అనేది కూడా ఇంకా ఎవరైనా రైతులు చేయించుకున్నట్లయితే ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను కోరింది. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించి మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా భూమి వివరాలు నమోదు చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. అలాగే ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా కంపల్సరీ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఒకవేళ ఏమైనా ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకుంటారు. Thank you for watching our video.